అందుకే వాక్యం అంటుంది, భూమి మీద ఆకాశము క్రింద బాధించబడు వారు ఆదరించే దిక్కు లేక, సంతోషం పొందే అనుభవాలు లేక కన్నీరు కారుస్తున్నారు. రోగాలను గురించిన దుఃఖమా? అప్పు సమస్యలను గురించిన దుఃఖమా? మోయబడిన గర్భముతో ఉండి పిల్లలు లేని సంతానం లేదనే దుఃఖమా? స్వస్థలాలు లేవో, స్వగృహాలు లేవనే దుఃఖమా? కట్టుకున్న భర్త నాకు సహకరించటం లేదే, ఏ రోజు నన్ను బాధిస్తున్నారనే దుఃఖమా? సహకరించవలసిన భార్య సహకరించటం లేదే అనే ఒక దుఃఖమా? ఎదిగిన పిల్లలు ప్రయోజనకరముగా ఉంటారని ఎన్నో ఆశయాలు పెట్టుకుంటే ఆ ఆశయాల గోపురాలన్నీ నిరాశలుగా మారిపోతున్నటువంటి దుఃఖమా? ఏ దుఃఖం? ఈ రోజున మనిషి ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక దుఃఖం.